మీకు ఒక లోగుట్టు చెప్పనా? మీరు ఎంత పెద్ద కాలేజీలో చేర్పించండి, మెయిన్ కాలేజీలు ఏంటంటే మనం డాక్టర్ అయితే గనక ఎంబీబీఎస్ కోసం, నీట్ కోసం ఆకాష్, చైతన్య, నారాయణ, ఎలెన్, ఈ నాలుగు కదా. అఫ్కోర్స్ ఎలెన్లో బాగుంటుందని కొంతమంది అంటారు, ఆకాష్ బాగుంటుందని కొంతమంది అంటారు, చైతన్య అసలు నీట్ అంటేనే చైతన్య అంటారు, ఓకే నారాయణ దీనికోసం అంటారు, ఇంజనీరింగ్ కోసం. కానీ ఎక్కడున్న ఇవి అక్కడ ఉంటాయండి. ఎందుకంటే ఫిజిక్స్ ఒక దగ్గర బాగోదు, బయో ఒక దగ్గర బాగోదు, either zoology or botany, chemistry ఒక దగ్గర బాగోదు. అవన్నీ కవర్ చేసుకోవాలన్నమాట మన స్టూడెంట్ ఒరిజినల్గా. నెక్స్ట్ ఏంటంటే ఫిజిక్స్లో న్యూమెరికల్ బాగా వచ్చి ఉండాలి. ఆల్రెడీ మీకు నేను చెప్పాను ఫిజిక్స్లో స్ట్రాంగ్ చేయండి అని చెప్పి. ఓకేనా? జాగ్రత్తగా ఆలోచించుకోండి.